మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి స్తుతులు స్తోత్రములు. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఇస్రాయేల్ దేశంలోని ఒక గొప్ప ప్రదేశం Caesarea మారిటిమాలో ఉన్న పౌలు జైలును చూస్తూ దాని గురించిన పూర్తి వివరాలు తెలుసుకోబోతూ ఉన్నాం. అక్కడ అపోస్తులైన పౌలు 2 సంవత్సరాల పాటు జైలులో ఉండి దేవుని సువార్త కోసం తన జీవితాన్ని అర్పించాడు. Caesarea అనే ఈ నగరాన్ని క్రీస్తు పూర్వం 22 సంవత్సరాల కాలంలో హేరోద్ the great నిర్మించాడు. అతను రోమా చక్రవర్తి సీజర్ అగస్టస్ గౌరవార్థం ఈ నగరానికి సీజర్ అనే పేరును పెట్టాడు. అందుకే ఈ నగరం ఇప్పుడు Caesarea అని పిలువబడుతూ ఉంది. ఈ నగరంలో పౌలు కాలం హార్బర్, అద్భుతమైన రోమన్ థియేటర్, ఇంకా ఆనాటి రాజభవన శిథిలాలు ఇప్పటికీ ఉన్నాయి. ఆ రోజుల్లో రోమా మిలిటరీ దళాలు ఈ నగరంలోనే నివసించేవారు. ఆ రాజభవనం వద్ద ఖైదీలను పెట్టడానికి కూడా హేరోద్ the great ఒక జైలును ఏర్పాటు చేశాడు. ఆ జైలులోనే పౌలు 2 సంవత్సరాల పాటు బంధించబడ్డాడు. పౌలు ఇక్కడ 2 సంవత్సరాల పాటు జైల్లో బంధించబడ్డాడు అనడానికి ఖచ్చితమైన బైబిల్ ఆధారం ఉంది. అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 24వ అధ్యాయం మీరు కూడా ఒక్కసారి చదవండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇదే పౌలును 2 సంవత్సరాల పాటు బంధించిన జైలు. నవంబర్ నెలలో హోలీల్యాండ్ టూర్కి వచ్చేవారికి ఈ ప్రదేశం కూడా చూపించబడుతుంది. నవంబర్ నెలలో హోలీల్యాండ్ టూర్కి రావాలనుకున్న వారు వెంటనే ఈ క్రింద ఉన్న నెంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ను రిజర్వ్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు సాయంత్రం 4 గంటలకు మేము సెప్టెంబర్లో వెళ్ళిన పరిశుద్ధ యాత్రకు సంబంధించిన వీడియోలు మన ఛానల్లో పెడుతున్నాము. ఇక్కడికి రాలేని వారు ఈ వీడియోలు చూడండి.
అపోస్తల కార్యములు 24-27లో ఏమని ఉంటుందంటే, పౌలు 2 సంవత్సరాలు ఇక్కడే ఉన్నాడు అని ఉంటుంది. 2 సంవత్సరాల పాటు క్లియర్గా ఉంటుంది అందులో. ఎందుకు అలా ఉందంటే, పౌలు యెరూషలేములో చాలా వాక్య పరిచయం చేస్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభు గారు అని చెప్తున్నాడు. అయితే యూదులు యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించరు కాబట్టి పౌలుని బెత్తాలతో కొట్టి ఒక రాత్రి జైల్లో పెట్టారు. ఆ రోజు యూదులందరూ ఒక 42 మంది అతని మీద కుట్ర చేసి పౌలుని చంపేదాకా మేము భోజనం చేయమని చెప్పేసి వాళ్ళు గట్టిగా ఒట్టు పెట్టుకున్నారు. ఈ మాట వాళ్ళ మేనల్లుడు విన్నాడు. వినగానే గబగబా పరిగెత్తుకుని వెళ్ళి పౌలుకి ఆ యెరూషలేములో ఉన్న జైల్లో చెప్పాడు. యెరూషలేములో జైలు చెప్పగానే నువ్వు వెళ్ళి నాకు కాదు అక్కడున్న రోమన్ అధికారికి చెప్పమన్నప్పుడు ఆ రోమా అధికారికి వెళ్ళి అతను చెప్పినప్పుడు రాత్రికి రాత్రే అతన్ని రాత్రి 9 గంటలుగానే ఉంటుంది, అతన్ని బయలుదేరి తీసుకొచ్చేసి ఆ గుర్రాల మీద తీసుకొచ్చేసి ఇక్కడికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడున్న అధికారికి చెప్పి ఇతన్ని చంపడానికి ప్లాన్ చేస్తున్నారు, అందుకే తీసుకొచ్చి అన్నప్పుడు అతను కొంతకాలం అతనితో మాట్లాడి విడుదల చేయలేదు. ఆ సమయంలో 2 సంవత్సరాల పాటు పౌలు ఇదే జైల్లో ఉన్నాడు కాబట్టి ఈ జైలుని ఇలా జాగ్రత్తగా సంరక్షించి ఉంచారు.
పౌలు యేసుక్రీస్తు ప్రభువారి గురించి యెరూషలేములో సువార్త బోధిస్తుండగా పౌలును పట్టుకొని బంధించి యెరూషలేములోని జైల్లో పెట్టారు. అతన్ని చంపాలని యూదులలో 40 మందికి పైగా అతని మీద కుట్ర పన్నారు. పౌలును చంపే వరకు భోజనం కూడా చేయమని శపథం చేశారు. ఈ విషయాన్ని పౌలు మేనల్లుడు పౌలుకు చెప్పినప్పుడు అది రోమా అధిపతికి తెలియజేశారు. కాబట్టి వెంటనే అత్యవసరంగా పౌలును యెరూషలేము నుండి రహస్యంగా Caesarea అనే ఈ పట్టణానికి రాత్రికి రాత్రే అత్యవసరంగా తీసుకురాబడ్డాడు. యెరూషలేము నుండి Caesarea అనే ఈ పట్టణం యెరూషలేముకి 120 కిలోమీటర్ల దూరంలో ఉంది. అపోస్తుల కార్యములు 24వ అధ్యాయం 27వ వచనం ప్రకారం ఆనాటి గవర్నర్ ఫెలిక్స్ అతన్ని 2 సంవత్సరాలు ఈ జైల్లోనే ఉంచాడు. ఇదే సమయంలో బెర్నికేయు మరియు రాజైన హేరోదు అగ్రిప్పాలకు కూడా పౌలు ఇక్కడే తన వాదనలు చెప్పాడు. అపోస్తుల కార్యములు 25వ అధ్యాయం 26వ వచనంలో ఈ విషయాన్ని మీరు చదవచ్చు. ఈ విధంగా పౌలు 2 సంవత్సరాల పాటు ఈ జైల్లోనే బంధించబడ్డాడు. చూసారా, బైబిల్కు సజీవ సాక్ష్యాలుగా ఎన్ని ఆధారాలు ఉన్నాయో. ఇది మాత్రమే కాకుండా పిలాతును గురించి బైబిల్లో వ్రాయబడ్డమే కాదు, చరిత్రలో నిజంగా పిలాతు ఉన్నాడు అనడానికి కూడా ఒక ఆధారం దొరికింది. ఇది నేను మరొక వీడియోలో మీకు చూపించి దాని పూర్తి వివరాలు చెప్తాను. ఈ జైలు మధ్యధరా సముద్రం ప్రక్కనే భూమి క్రింది భాగంలో నిర్మించబడింది. ఎందుకంటే భూమిపై నిర్మించబడిన జైలులో నుండి ఖైదీలు తప్పించుకోవడం సులువు. అదే భూమి క్రింది భాగంలో వెలుతురు తక్కువగా ఉంటుంది, గదులు చీకటిగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ బంధించబడిన ఖైదీలు ఇక్కడ నుండి పారిపోవడం అసాధ్యం. అందుకే ఈ జైలును భూమి లోపల నిర్మించారు. 1950లో త్రవ్వకాల్లో ఇక్కడ ఒక గోడపై ఒక క్రైస్తవ శాసనం బయటపడింది. దానిలో ఇలా వ్రాయబడింది, Lord Jesus help the servant Procopius అని వ్రాయబడింది. పౌలు తన కాలాన్ని వృధా చేసుకునేవాడు కాదు. జైలులో బంధించబడినప్పుడు కూడా తన కాలాన్ని సద్వినియోగపరుచుకున్నాడు. అతను ఇక్కడ బంధించబడిన కాలం 2 సంవత్సరాల కాలం. 2 సంవత్సరాల కాలం అంటే తక్కువ రోజులు కాదు కదా. ఆ రోజుల్లో పౌలు ఎఫెసీలకు, ఫిలిప్పీలకు, కొలస్సీలకు, ఫిలోమానుకు వ్రాసిన పత్రికలన్నీ ఈ జైలులో ఉన్నప్పుడే వ్రాశాడు అని కొందరు బైబిల్ పండితులు అభిప్రాయపడుతున్నారు. ఇంకొంతమంది మాత్రం ఇక్కడ కాదు, అతను రోమ్ జైలులో ఉన్నప్పుడు వ్రాశాడు అని అంటారు. ఏది ఏమైనప్పటికీ పౌలు తన కాలాన్ని వృధా చేయకుండా సద్వినియోగపరుచుకున్నాడు. ఇలాగే ప్రతి సేవకుడు తన కాలాన్ని సద్వినియోగపరుచుకుంటే ఎంతో బాగుంటుంది కదా. పౌలు ఇక్కడ జైల్లో బంధించబడ్డాడు అనగానే మనకి ఒక వాక్యం గుర్తు వచ్చి తీరాలి. అదేమిటంటే, నేను నేరస్తుడినై ఉన్నట్టు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను, అయినను దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు అని తిమోతికి రాసిన 2వ పత్రికలో 2వ అధ్యాయం 9వ వచనంలో వ్రాయబడి ఉంది. అంటే పౌలు బంధించబడ్డాడు, కానీ దేవుని సువార్త ప్రపంచమంతా వ్యాపించింది. మనకు కూడా ఇదే పాఠం. కష్టాలు వచ్చినా, ఇబ్బందులు ఉన్నా దేవుని వాక్యాన్ని ఆపగల శక్తి ఎవరికీ లేదు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రియమైన వారలారా, ఈరోజు మనం చూసిన ఈ పౌలు జైలు కేవలం చరిత్ర మాత్రమే కాదు, ఇది ఒక సజీవ సాక్ష్యం. ఇక్కడి నుండి పౌలు రోముకి తీసుకుని వెళ్ళబడ్డాడు. ఇక్కడి నుండే సువార్త యూరప్ అంతా వ్యాపించింది. మనము ఈ విశ్వాస వారసత్వాన్ని కొనసాగిద్దాం. ప్రభువైన యేసుక్రీస్తుకు స్తోత్రములు. ప్రియమైన సహోదరి సహోదరులారా, నవంబర్ నెలలో 10 రోజుల పరిశుద్ధ యాత్ర ఉంది. ఆ యాత్రలో మీరు కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రదేశాలన్నీ స్వయంగా చూడాలనుకుంటే, ఇక్కడ మీరు దేవుణ్ణి ప్రార్థించి దేవుని దీవెనలు పొందాలంటే వెంటనే ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. మరియు మా కుటుంబం కోసం దయచేసి ప్రార్థిస్తూ ఉండండి. ఈ వీడియోని కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.
Praise lord అండి అందరికీ. దేవుని నామానికి మహిమ. నిజంగా నా జీవితంలో నేను చాలా సంవత్సరాల క్రితం అనుకున్నాను, ఇది సాధ్యం కాదేమో అనుకున్నాను. కానీ దేవుడు ఆశపడ్డ ప్రాణాన్ని తృప్తిపరుస్తానని చెప్పినట్లుగా అది నా జీవితంలో నెరవేర్చారు దేవుడు. ఇంతకుముందు నేను వెళ్ళటానికి ప్రయత్నం చేశాము, అప్పుడు యుద్ధం వల్ల ఆగిపోయాము. కానీ దేవుడు ఆశ్చర్యరీతిగా మాకు ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చారు. చాలా సంతోషం అనిపించింది. బ్రదర్ Benhur babu గారి ద్వారా మేము ఈ టూర్కి రావటం జరిగింది. చాలా అసలు వారు చెప్పిన దానికంటే కూడా ఎక్కువ ప్లేసెస్ చూపించారు. ఎంత సంతోషం అనిపించిందంటే మా హృదయానికి. నా వరకు వ్యక్తిగతంగా మే భార్యాభర్తలు ఇద్దరు చాలా ఆనందాన్ని, ఆత్మీయంగా కూడా మేము ఇంకా ఇంకా బలపడే స్థితిలోకి మేము ఈరోజు వచ్చాము. మేము హైదరాబాద్ నుండి వచ్చామండి ఇక్కడికి, ఈ టూర్కి. ముఖ్యంగా నాకు మెయిన్ హార్ట్ టచింగ్ అయ్యింది ఏంటంటే, మోషే గారు నెబో పర్వతం మీదకి వెళ్ళినప్పుడు ఆయన 40 సంవత్సరాలు కష్టపడి అందరినీ తీసుకొని వచ్చి చివరికి అక్కడికి వచ్చిన తర్వాత యెహోవా దేవుడు కనాను ప్రాంతాన్ని చూయించి ఇంతవరకు ఇదే నువ్వు ఆఖరి ప్రయాణం అని చెప్పినప్పుడు ఎంత కష్టమో మేము ఆ ప్రాంతాలు చూసినప్పుడు నాకు అక్కడ చాలా బాధ అనిపించింది. నిజంగా మన జీవితంలో కూడా మనము ఎన్నో అనుకుంటాము, ఎన్నో చేస్తాము, చివరికి మనము కొన్ని సాధించలేకపోతాం. మోషే గారు అలాగా డైరెక్ట్గా దేవుని బిడ్డ కాబట్టి ఆయన దగ్గరికి ఆయన చేర్చుకోగలిగారు. మనం కూడా నిరాశ పడకుండా, మోషే గారు ఎక్కడ నిరాశ పడలేదు. అనేక మార్లు యెహోవా దేవుడు గద్దించినప్పటికీ, కానీ దేవుడు మాకు మాత్రం చాలా అవకాశం ఇచ్చారు. మేము చాలా సంతోషంగా ఇదే ఆఖరి మజిలీ, ఇక్కడ నుండి మేము బయలుదేరి మళ్ళీ ఈజిప్ట్కి వెళ్తాము. దేవుడు మమ్మల్ని, మా హృదయాన్ని ఎంతగానో, మా ట్రిప్ అంతటిని దేవుడు ఎంతగానో ఆశీర్వదించి కనపరిచాడు. దీన్ని బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాము. మరొకసారి మా ట్రూప్ అందరికీ, పెద్దలైన వారి ముగ్గురికి మా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము. Praise lord.